హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో రోడ్డు సైడు బండి మీద అమ్మే 5 రూపాయల చిట్టి గారెలు, మినప్పప్పుతో పని లేకుండా, పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు 5 నిమిషాల్లో టక్మని వేసుకొని ఇలా తినేసేయచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయి. అరే 5 రూపాయలకి వాళ్ళు ఎలాగ ఇస్తున్నారు, అంత టేస్ట్ ఎలాగొస్తుంది అని మీకు డౌట్ కదా. ఆ రెసిపీ నేను ఇవాళ ఈ వీడియోలో మీకోసం చేశాను. ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి 5 రూపాయల చిట్టి గారెలు వేసేసి తినేద్దాం. ఇప్పుడు బౌల్లో కొద్దిగా ఇడ్లీ పిండి తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్లు మైదా పిండి వేసుకుందాం. ఇక్కడ నేను తీసుకున్న ఇడ్లీ పిండికి 3 టేబుల్ స్పూన్లు మైదా పిండి కరెక్ట్గా సరిపోతుందండి. మీరు తీసుకున్న ఇడ్లీ పిండికి మీరు గారె వేసుకోవటానికి వీలుగా, అంటే అంత కన్సిస్టెన్సీ సరిపడినంత మాత్రమే మైదా తీసుకోండి. ఇప్పుడు ఇందులో చిటికెడు అంటే చిటికెడు వంట సోడా, రుచికి సరిపడినంత సాల్ట్, ఒక అర ఇంచు అల్లం ముక్కలు, ఒక 3 పచ్చిమిర్చి, ఒక అర టీ స్పూను జీలకర్ర, ఇవి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిని కలిపేసుకుందాం. చూశారు కదా, మనం గారె వేసుకోవటానికి ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఒకవేళ మీకు పిండి కనుక లూజుగా అనిపిస్తే ఇంకో టేబుల్ స్పూన్ మైదా యాడ్ చేసుకోండి, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. మీరు తీసుకున్న పిండికి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్క పెట్టేసి స్టవ్ మీద ఆయిల్ వేడి చేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు పక్కన ఒక బౌల్లో వాటర్ పెట్టుకొని ఇలా కొద్దిగా చేయి తడుపుకొని ఇప్పుడు మన 5 రూపాయల గారెలు అయితే వేసుకుందాం. మనం గారెలు వేసిన తర్వాత స్టవ్ను హైలోనే ఉంచి ఈ గారెలు కాల్చుకోవాలి. ఇలా ముందు వేసినట్టు కొద్ది కలర్ వస్తే పక్కకు తీసేసుకొని అన్నీ ఒకే కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి.
మనం సపరేట్గా పిండి రుబ్బే పని లేదు. ఈ గారెల కోసం ఈ ఎండలో పడి అంత దూరం వెళ్ళి డబ్బులు పెట్టి కొనే పని లేదు. ఇంట్లో ఒక్క 5 నిమిషాలు ఓపిక చేసుకుంటే ఇలా చిట్టి గారెలు వేసుకొని కమ్మగా తినేయచ్చు.
ఇలా రెండోసారి ఎందుకు వేస్తారు అన్నయ్య అసలు అని అడుగుతున్నారు.
మనకు నేను ఇలా రెండోసారి ఎందుకు వేస్తున్నా అంటే, ఒకసారి అయితే ఒక 5-6 పడతాయమ్మా. అదే ఇలా రెండోసార్లు వేసుకుంటే ఒక 10-12 వేసుకోవచ్చు ఒకసారికి. అందుకు కాబట్టి ఎవరైనా కూడా మామూలుగా వ్యాపారం చేసేవాళ్ళు ఇలా 2-3 సార్లు వేసుకుంటారు, ఎక్కువ క్వాంటిటీ ఒకేసారి తక్కువ టైంలో రెడీ చేసుకోవటానికి. అంతేగాని ఇక్కడ సీక్రెట్లు ఏమి ఉండవు. చూశారు కదా, ఇందాక ఒక 6, ఇప్పుడు ఒక 6, 12 గారెలు మనకు ఒకేసారి రెడీ అవుతాయి.
7 గారెలు వచ్చినాయి.
ఇప్పుడు అదే మీరు ఇంట్లో అయితే ఒకసారి వేసి వదిలేస్తారు కాబట్టి ఆ 7 గారెలతోనే ఉండిద్ది.
టైం ఆదా అయిద్ది అసలు ఫస్ట్.
మెయిన్ టైం సేవ్ అవుద్ది. ఇప్పుడు చూసారా, 15 గారెలు ఒకేసారి వచ్చేసినాయి. ఒక ముగ్గురు మనుషులు కమ్మగా తినేయచ్చు. మినపగారె కన్నా ఈ ఇడ్లీ పిండి గారె పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అసలు భలే ఉంటాయి తింటుంటే రుచి. ఎందుకంటే ఇందులో రవ్వ ఉంటుంది కదా, బియ్యపు రవ్వ కలిసిద్ది కాబట్టి అదొక మంచి రుచి వస్తుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఏదైనా కొద్దిగా తెల్లగా ఉందంటే దాన్ని కింది వైపు ఇలా టర్న్ చేసుకుంటూ అన్నీ ఒకే రంగు మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు మనం కాల్చుకుంటే తినేటప్పుడు నోటికి రుచిగా కమ్మగా ఉంటాయి.
చెప్పు.
గారెలు చూసారా, అసలు బంగారు వర్ణంతో మిలమిల మెరిసిపోతున్నాయి. రెడీ అయిపోయినాయి. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారా ఎంత ఎమ్మీగా ఉన్నాయో. రండి వేడి వేడిగా లాగించేద్దాం గారెలు. గారెలు అయితే రెడీ అయిపోయినాయండి. తిని టేస్ట్ ఎలాగుందో చెప్తాను. బా గారెలు అయితే ఎమ్మా టేస్ట్గా ఉన్నాయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా తింటుంటే, ఇందులో ఇడ్లీ రవ్వ కలిసింది కదా, మనం ఇడ్లీ పిండి గారెలు వేసింది అందుకు కాబట్టి కరకరలాడుతూ భలే ఉన్నాయి. అసలు నన్ను అడిగితే చట్నీ కూడా అవసరం లేదు, ఒట్టివే తినేసేయచ్చు. మనం వేసిన అల్లం ఫ్లేవరు, పచ్చిమిర్చి ముక్కలు, ఆ జీలకర్ర ఫ్లేవరు కమ్మగా తెలుస్తుంది. మీరు కూడా బయటికి వెళ్ళి కొనే పని లేకుండా సింపుల్గా 5 నిమిషాల్లో ఇంట్లో ఇలా రెడీ చేసుకొని అలా తినేసేయండి. తినేస్తారు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.